జగిత్యాల పట్టణంలో తన గురువు చారిత్రకారులు జైశెట్టి రమణ ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న మాజీ సీఎం KCR. మాజీ ముఖ్యమంత్రి KCR సిద్దిపేటలో ఇంటర్ చదువుకునే రోజుల్లో హిస్టరీ సబ్జెక్టు చెప్పిన గురువు జగిత్యాలకు చెందిన డాక్టర్ జైశెట్టి రమణయ్యను జగిత్యాలలోని ఆయన నివాసానికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆదివారం రాత్రి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న KCR రాత్రి జగిత్యాలలో ఎమ్మెల్సీ రమణ నివాసంలో బస చేశారు. ఈ సందర్భంలో ఎల్ రమణ ఇంటికి సమీపంలోనే చరిత్రకారుడు డాక్టర్ జైశెట్టి రమణయ్య నివాసం ఉంటున్న విషయాన్ని తెలుసుకున్నారు. ఆయన గత కొద్ది రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నారన్న విషయం తెలుసుకున్న మాజీ ముఖ్యమంత్రి KCR సోమవారం మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో M L A doctor Sanjay Kumar, M L C L Ramana, Z P chairperson Shrimati Dava Vasantha Suresh, M P సంతోష్తో పాటు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి తదితరులు ఉన్నారు.